మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి మంచి ఐటెంతో మళ్ళీ ముందుకు వచ్చా friends. Chicken curry friends, chicken curry normal చికెనే చికెన్ కర్రీ చేయబోతున్నాను. ఎలా చేయాలో దాని విధానం విధానం ఏంటో చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. విధానం సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో సింపుల్గా రెడీ అయిపోయి చికెన్ కర్రీ ఫ్రెండ్స్. ఐదు ఐదు నిమిషాలు ఫస్ట్ చికెన్ ఇదిగోండి శుభ్రంగా కడుక్కొని కడుక్కొని ఇదిగోండి బాండీలో పెట్టుకోవాలి. ఇదిగో ఇట్లా వాటర్ అంతా పైకి వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి చికెన్ కడిగి పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోగానే ఇట్లాగా ఉడుకుతునేటప్పుడు వాటర్ వస్తాయి. ఇదిగోండి తగినంత ఉప్పు అండి. ఇప్పుడు ఉప్పు మనకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు. బాగా కడుక్కోవాలండి. చికెన్ మాత్రం బాగా కడుక్కోవాలి. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. చూడండి ఇదిగోండి పసుపు అర స్పూను వేసి బాగా కలుపుకోవాలి. సరే ఇదిగోండి చికెన్ కర్రీ ఇట్లాగా ఇదిగోండి పసుపు ఉప్పు కలర్ కాపడుతుంది కండి. ఇదంతా వేసుకొని ఇది బాగా ఈ వాటర్లో ఈ వాటర్ అంతా ఈ వాటర్ అంతా పైకి రావాలండి. ఈ వాటర్ పైకి వచ్చేదాకా ఉడకనిచ్చుకోవాలి. ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. చూడండి చక్కగా ఉడికిపోయింది. మనకు వాటర్ లేకుండా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది ఇది ఉడకబెట్టుకొని పసుపు ఉప్పు వేసి శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఉడకబెట్టాలండి కంపల్సరీ. ఇది ఉడికిపోయింది మనకి. ఇదిగో తీసి పక్కన పెట్టేసేయాలి. బాండి పెట్టుకున్నామండి. బాండి పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ పోసుకుందామండి మనం. రెండు గంటల ఆయిల్. ఇదిగోండి మనం తీసుకుంది కేజీ మాంసమే కాదండి, కేజీ చికెన్కి రెండు గంటల ఆయిల్ పట్టిద్దండి. ఎవరైనా సరే రెండు కేజీల ఆయిల్ ఖచ్చితంగా పట్టిద్ది. అదిగోండి రెండు రెండు ఒక కేజీ చికెన్కి రెండు గంటల ఆయిల్ ఆయిల్ పోసాము. ఆయిల్ ఆయిల్ వేడెక్కాలండి. సింపుల్ రెసిపీ అండి, చాలా సింపుల్ రెసిపీ అండి. తొందరగా రెడీ అయిపోయింది. పది ఐదే ఐదు నిమిషాల్లో, ఎక్కువ తొందర కూడా ఎక్కువసేపు పట్టదు, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఇప్పుడు ఆయిల్ వేడెక్కలేదండి అండి. ఆయిల్ వేడెక్కింది ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కాక మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, పావు కిలో టమాటాలండి, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. కొని బాగా కలుపుకోవాలండి. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఎంత ఉప్పు అండి మన తగినంత, ఇదిగోండి చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు ఇందాక దాంట్లోకి వేసుకున్నాం కానీ మనం ఉడకబెట్టుకునేటప్పుడు చికెన్లోకి ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటాలు, ఈ పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ అంతా మగ్గిపోవాలండి, బాగా మగ్గిపోవాలి. చూడండి చక్కగా మనకి ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ వేగిపోయాయండి. ఇట్లా మెత్తగా వేగిపోవాలండి, మెత్తగా వేగిపోవాలి. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందామండి మనం. ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కోజీ కేజీయే కదండి. ఇదిగోండి ఒక స్పూనేనండి, ఎక్కువ కూడా వేయట్లేదు, ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేటట్టు కొంచెం మగ్గించుకుందామండి మనం. పచ్చి వాసన పోయేటట్టు బాగా కలుపుకొని పచ్చి వాసన వెళ్ళేటట్టు మర్చుకోవాలి. ఇప్పుడు ఈ లోపల ఇది మగ్గుతుంది కండి. మగ్గేటప్పటికి మనకి ధనియాల పొడి, ఇదిగోండి కొంచెం గరం మసాలా అండి. గరం మసాలా ఒక అర స్పూన్ అండి, అర స్పూను గరం మసాలా, కొంచెం జీలకర్ర. నేను ప్రతి దాంట్లో జీలకర్ర వాడతానని తెలుసు కండి. ఇదిగోండి జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఒక స్పూను ధనియాల పొడి, ఇంట్లో తయారు చేసిందండి ధనియాల పొడి. ఇదిగోండి ఒక స్పూను ధనియాల పొడి. కొలతలు అర్థమవుతున్నాయి కదండి, నేను నీట్గానే చూపిస్తున్నా. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైకులు కొట్టట్లేదు. లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కర్రీస్ నచ్చితే మా సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు ఇవ్వండి. కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టట్లేదు, కొంచెం కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఏందని మీరు తయారు చేయండి, మీరు ప్రిపేర్ చేసి ఎలా ఉందని ఏందని కామెంట్ రూపంలో పెట్టండి. చాలా బాగుంటుందండి ఈ చికెను. చూడండి చక్కగా మనకు మసాలా అంతా ఏగిపోతుంది కదా. ఇప్పుడు ఇది ఏగి ఏగిపోయింది కదా, ఇది ఏగిపోయిన దాంట్లో మనం చికెన్ వేసేసుకున్నాం. ఇందాక పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం అది. ఇదిగోండి మన పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఈ చికెన్ వేసేసి చూడండి మన చికెన్ కూడా వేసేసాం కదా. చికెన్ కూడా ఉడికిపోయింది కదండి, అందుకే ఐదు నిమిషాలే పట్టిద్ది అన్నదండి. ఐదు ఐదు నిమిషాల్లో అయిపోయిందండి ఈ కర్రీ, ఐదు ఐదు నిమిషాలు. చూడండి చికెన్ అంతా దీనికి పట్టేస్తే ఇక అయిపోయినట్టేనండి. మనం కారం వేసుకొని దించేసుకోవడమే. చాలా తొందరగా రెడీ అయిపోయిందండి చికెన్. ఇలా చేసుకుంటే టేస్టీకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చూడండి చికెన్ కర్రీ ఇదిగోండి ఆయిల్ కూడా పైకి రావాలండి. ఈ చికెన్ కర్రీ ఆయిల్ పైకి వస్తే ఉడికిపోయిందండి, ఇంక అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. కారం ఒకసారి కలుపుకొని కారం వేసేసుకుందాం. చూడండి చక్కగా మనకి ఎంత బాగుందండి కర్రీ. ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో రెడీ అయిపోయే చికెన్ కర్రీ అండి. ముక్క కూడా మనకి ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఉందండి. చూడండి ముక్క కూడా ఎంత బాగుందో. అసలు ఇలా ఉండాలండి చికెన్ కర్రీ. ఇప్పుడు మనం కారం వేసుకున్నామండి. కారం స్పూన్ ఉన్నర సరిపోయిద్దండి, ఎక్కువ వేసుకోకూడదు, కేజీయే కదా కాబట్టి స్పూన్ ఉన్నర కారం అండి. కారం ఎక్కువ తినకూడదు. ఇదిగోండి స్పూన్ ఉన్నర కారం సరిపోయిద్దండి. స్పూన్ ఉన్నర కారం వేసుకుందాం. ఇంక అయిపోయిందండి. ఈ కారం ఈ చికెన్ పట్టేస్తే అయిపోయినట్టే అండి. కొత్తిమీర ఉంటే మీ కాడ కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కొత్తిమీర వేయట్లేదు. చూడండి ఎంత నేను చెప్పాకండి, ఐదు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే చికెన్ కర్రీ. ఎంత బాగుంటుందండి కర్రీ. మనం వాటర్ కూడా పోసుకోవట్లేదండి, వాటర్ అక్కర్లా మనకి, వాటర్ కానీ ఇంకేం వద్దు, ఇలాగే తినేయచ్చు. సూపర్ ఉంటుందండి. ఇలా ఎంత బాగుంటుంది అనుకున్నాం చికెన్ కర్రీ, చాలా బాగుంటుంది. ఇది కొంచెం సేపు మగ్గితే ఆయిల్ అంతా మళ్ళీ పైకి వచ్చేసేటట్టు కొంచెం మగ్గించుకుందాం ఒక ఐదు నిమిషాలు.
చూడండి చక్కగా మన కర్రీ ఎలా ఉడికిందో చూద్దామండి. కర్రీ అయిపోయిందండి. చూడండి, మనకి ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసింది. ఇంక అయిపోయిందండి కర్రీ, చికెన్ కర్రీ అయిపోయింది మనకి చక్కగా. చూడండి ఎక్కడ ముక్క కూడా మనకి చెక్కు చెదరకుండా ఎంత బాగుందో చూడండి ముక్క. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందనండి. ఇలా చేసుకోండి సూపర్. చపాతీలోకి కానీ పులకాల్లోకి కానీ అట్టుల్లోకి కానీ చాలా బాగా చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ. ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇంక అయిపోయిందండి. ఉప్పు కారాలు కూడా బాగా నచ్చినాయండి. నేను టేస్ట్ కూడా చేశానండి, నిజం చెప్తున్నా. ఇప్పుడే వేడి వేడి అన్నం వేసుకొని తిని చూశాను, సూపర్గా వచ్చిందండి ఈ కర్రీ, చాలా బాగుందండి. నేను తిని చెప్తున్నాను, నిజంగా చాలా బాగుంది. ఆగలేక ఆకలి అవుతుందని దబ్బా దబ్బా వేడి వేడి అన్నం వేసుకొని చికెన్ కర్రీ వేసుకొని తిన్నానండి. సూపర్ ఉందండి, చాలా బాగుంది చికెన్ కర్రీ. ఇంక అయిపోయిందండి. మా ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్లి కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. ఈ కర్రీ నచ్చినట్టయితే కామెంట్ కూడా మర్చిపోకుండా కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. Bye friends.